నమస్తే, నేను సిరి. మనం చూసినట్టయితే మహారాష్ట్రలో అయితే ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అక్కడ ఎన్నికల్లో అయితే bjp కూటమి అయితే అక్కడ గెలవడం జరిగింది. దీంతో ఇప్పుడు డిసెంబర్ 5న మరి మహారాష్ట్ర సీఎం ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పేసి ఒక ముహూర్తం అయితే ఖరారు చేసినట్టు మనకి తెలుస్తుంది. కానీ మరి ఇక్కడ ప్రశ్న ఏంటంటే మరి మహారాష్ట్ర సీఎం ఎవరు, ఏంటి అనేది అయితే చర్చనీయాంశమైంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst MK Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మహారాష్ట్ర సీఎం ఎవరు అనేది అయితే ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం మాత్రం డిసెంబర్ 5న మహారాష్ట్ర సీఎం ప్రమాణ స్వీకారం అని చెప్పేసి ముహూర్తం ఖరారు చేశారు. మరి దీన్ని ఎలా చూడాలంటారు సార్?
డిసెంబర్ 5న అనేటువంటి bjp నాయకులు ప్రకటించారు. ఇది మూడు పార్టీల మధ్య, ముఖ్యంగా రెండు పార్టీల మధ్య bjp అదేవిధంగా eknath shinde నాయకత్వంలో ఉన్నటువంటి శివసేనల మధ్య ఒప్పందం ఖరారైతే తప్ప, లేకపోయేట్లయితే మరొకసారి వాయిదా పడినా కూడా ఆశ్చర్యం లేదు. రెండవది, ఒకవైపు bjp నాయకులు వదులుతున్నటువంటి లీకులు కావచ్చు, ఫీలర్స్ కావచ్చు, లేదా అనధికారికంగా చేస్తున్నటువంటి ప్రచారం ప్రకారం devendra fadnavis అని చెప్పేసి ఒకవైపు చెప్తున్నప్పటికీ, ఏర్పడినటువంటి ప్రతిష్టంభన కారణంగా మరికొన్ని పేర్లు కూడా సోషల్ మీడియాలోను అదేవిధంగా ఇతర మీడియాలో కూడా మరికొన్ని bjp నాయకుల పేర్లు కూడా తిరుగుతున్నాయి. అందువలన bjp కూడా ఈ అంశంలో ఏమైనా సంక్షోభంలో ఉన్నదా, పార్టీ అంతర్గతంగా ఏమైనా సంక్షోభం ఉన్నదా, devendra fadnavis తనకే ముఖ్యమంత్రి పదవి కావాలని చెప్పేసి పార్టీ అగ్రనాయకత్వం మీద ఏమన్నా ఒత్తిడి చేస్తున్నారా, లేదు devendra fadnavis తప్ప మిగతా వేరే వాళ్ళని ఎవరినైనా పెట్టాలని చెప్పేసి ఆ పార్టీలోనే అంతర్గత కుమ్మలాట్లు ఉన్నాయా అనేటువంటిది అనేక సందేహాలు కలుగుతున్నమాట వాస్తవం. ఇదే సమయంలో eknath shinde మాజీ ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ప్రస్తుతం ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి eknath shinde తనకు మరొకసారి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి, లేదా రొటేషన్ పద్ధతిలో ఇవ్వాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేసినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. దానికి bjp ససేమిరా అన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకు అంటే ఏక్నాథ్ షిండేకి రొటేషన్ పద్ధతి మీద కనుక ఇచ్చేట్లయితే నా సంగతి ఏమిటి అని చెప్పేసి అజిత్ పవార్, ఎన్సిపి నాయకుడిగా ఉన్నటువంటి అజిత్ పవార్ కూడా డిమాండ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇది ఉన్నటువంటి possibility. At the same time Eknath Shinde ఒక మెట్టు దిగి వచ్చి మంత్రిగా ఉండటానికి అంగీకరించినట్లుగాను, అయితే తనకు హోంమంత్రి పదవి ఇవ్వాలని, అదేవిధంగా తమ పార్టీకి ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి శాఖలు ఇవ్వాలని చెప్పేసి షరతు పెట్టినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. ఆ షరతులని bjp అంగీకరించిన కారణంగానే ఆయన అలిగి తన సొంత గ్రామానికి వెళ్ళారు. అక్కడ నిజంగా అది నిజంగా జ్వరం వచ్చిందా లేకపోతే జ్వరం పేరుతోటి అవాయిడ్ చేస్తున్నారో మనకైతే తెలియదు. కానీ ఆయన ఇంకా ఆ గ్రామంలోనే సొంత ఊళ్ళోనే ఉన్నారనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటిది ఒకవైపు అయితే, రెండోది తమ నాయకుడు ఒక పెద్ద వార్తను వినిపించబోతున్నారు అని చెప్పేసి షిండే అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రకటించారు. ఆ వార్త ఏమిటి అనేటువంటిది పెద్ద ప్రశ్న. తెలంగాణలో కనుక బాంబులు పేలబోతున్నాయి అని చెప్పేసి మంత్రులు చెప్పినట్టుగానే చివరికి అది తుస్సుమన్నట్టుగానే ఆ పెద్ద వార్త అనేటువంటిది కూడా అలాగే తుస్సుమంటుందా, లేకపోతే రాజీకి వచ్చి ఇచ్చినటువంటి మంత్రి పదవి తీసుకొని ఏక్నాథ్ షిండే అధికారాన్ని పంచుకుంటారా అనేటువంటిది ఇవన్నీ కూడా చూడాల్సి.
రైట్. అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే షిండే గారితోని ఇప్పుడు fadnivas గారి మధ్యన జరుగుతున్న ఇదిలో కుర్చీ పోరాటంలో ఇంకొకరి పేరు కూడా కొత్తగా వినిపిస్తుంది సార్. మురళీధర్ అనే పేరు కూడా మనకు వినిపిస్తుంది. కొత్తగా రేస్ లోకి వచ్చారు. ఈయన ఇంతకు ముందు చూస్తుంటే bjp ఎంపీగా, అంటే మన పూణే ఎంపీగా కూడా చేశారు. ఇప్పుడు ఈయన పేరు కూడా మరి లిస్ట్ లో జాయిన్ అయిందని చెప్పేసి వినిపిస్తుంది. ఈ ముగ్గురులో మరి ఇప్పుడు మురళీ గారి పేరు కూడా రావడంతో ఈ ముగ్గురులో ఈ కుర్చీ ఆట మరి ఎలా ఉండబోతుంది అంటారు సార్?
ఇవన్నీ చూస్తా ఉంటే ఎవరు ఫైనల్ గా ఎవరు ముందుకు వస్తారు ఏమిటనేటువంటిది ఎట్లాగో ఏదో ఒకటి రావాలి. లేకపోయేట్లయితే ఆ పార్టీకి లేదా ఆ మూడు పార్టీల కూటమికి ఘన విజయం సాధించినటువంటి జనం దృష్టిలో వాళ్ళు పలచనైపోతారు, వాళ్ళ గౌరవం తగ్గిపోతుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మిగతా పార్టీల్లో మాదిరే bjp లో కూడా సీఎం కుర్చీ కోసం కుమ్ములాడుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకని మిగతా పార్టీలకు తేడా, మిగతా పార్టీలకి bjp కి కూడా తేడా ఏమీ లేదు. ఎందుకు అంటే అది విలువలు వలువలు అని చెప్పేసి కబుర్లు చెప్పేటువంటి పార్టీ. ఇన్ని రోజులు మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయకపోవటమే ఆ పార్టీలో లేదా ఆ కూటమిలో ఉన్నటువంటి కుమ్ములాట్లకు నిదర్శనం. ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కనుక అదే కనుక జరిగేట్లయితే devendra fadnavis మీద bjp లో కూడా అసంతృప్తి తలెత్తేటువంటి అవకాశం స్పష్టంగా ఉన్నది. అందువలన ఈ పరిణామాలన్నీ దేనికి దారితీస్తాయి, దాన్ని జనం ఎట్లా చూస్తారు, ఎట్లా పరిష్కరించుకుంటారు అనేటువంటిది మనకు ఒక 4 రోజుల్లో స్పష్టమయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే bjp అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మురళీధర్ గారి పేరు తీసుకొచ్చారు రేస్ లోకి. వాళ్ళే అంటే ఈయనకే సీఎం రేస్ లో ఈయన ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అంటున్నట్టు తెలుస్తుంది సార్. ఆ fadnivas గారికి ఏమో అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అనుకున్నట్టు కూడా తెలుస్తుంది సార్. మరి దీన్ని ఇది కరెక్టే అంటారా మరి?
చూడాలి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ మహారాష్ట్ర నుంచి ఎన్నికైనటువంటి కేంద్ర మంత్రుల్లో కానీ నితిన్ గడ్కరీ వంటి పెద్ద తలకాయలు ఉన్నాయి. నితిన్ గడ్కరీ అయితే ప్రధానమంత్రి పీఠం మీదనే కన్నేశారని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా devendra fadnavis బదులు వేరే ఇంకొక కొత్త ముఖాన్ని కూడా పెట్టుకోవాలని, లేదా మహారాష్ట్ర bjp లో ఉన్నటువంటి కుమ్ములాటలు, ముఠాల మధ్య అటువంటి తేడాలు ఏమన్నా ఉన్నాయా అనేటువంటి చూడాలి. ఏమున్నప్పటికీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కానీ లేదా అమిత్ షా గారు కానీ ఈ ముఖ్యమంత్రి ఎవరు, ఎప్పుడు మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి దాని మీద పరిష్కరించలేనటువంటి ఒక అసహాయ స్థితిలో వాళ్ళిద్దరు కూడా పడిపోయారనేటువంటిది స్పష్టం. అందుకనే ఎప్పుడో 26వ తారీఖున మంత్రివర్గ ప్రమాణ స్వీకారం జరగాల్సింది 5వ తారీఖు వాయిదా వేయటం అంటే 10 రోజుల పాటు దాన్ని వాయిదా వేసినట్టు. అందుకని ఆ సంక్షోభాన్ని పరిష్కరించేటువంటి స్థితిలో ప్రధానమంత్రి గారు, అమిత్ షా గారు కూడా ఒక విధంగా విఫలమయ్యారు. అంటే చివరికి పరువు పోతుంది కనుక ఏదో ఒక నిర్ణయాన్ని బలవంతంగా రుద్దే పరిస్థితి కనిపిస్తా ఉంది. అది ఎట్లా రుద్దుతారు, ఆ రుద్దిన దాని మీద దాని పర్యవసానాలు ఎట్లా ఉంటాయి, ఏమిటి అనేటువంటిది మనకి మంత్రివర్గం ఏర్పడిన తర్వాత మాత్రమే తెలుస్తుంది.
సరే, అట్లనే చూస్తున్నట్టయితే ఇప్పుడు మీరు అన్నట్టు మంత్రివర్గం ఏర్పడడం అంటే ఇక్కడ కీలక మంత్రిత్వ శాఖని శివసేనకు అప్పగించే ఇదిలో ఆలోచనలో ఉన్నట్టు అంటే bjp ఇప్పుడు ఏదైతే చాలా ఇంతకుముందు చూసుకున్నట్టయితే కొంచెం తక్కువ సీట్లతో గెలిచింది, కానీ ఈసారి మాత్రం భారీ సీట్లతో గెలిచేసరికి bjp ఆలోచనలు ఎలా ఉన్నాయంటే శివసేనకి ఓన్లీ 12 మంత్రిత్వ శాఖలు మాత్రమే కేటాయించాలని చెప్పేసి అనుకున్నట్టు, అది కూడా కీలకమైన శాఖలు అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి సార్. మరి ఇదంతా కూడా మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓకే అనేలాగా ఉంటుందా పరిస్థితులు, ఏంటంటారు సార్?
మహారాష్ట్రలో బొంబాయి అనేటువంటిది దేశ ఆర్థిక రాజధాని.
అవును సార్.
అక్కడ అనేక కార్పొరేట్ సంస్థలు, అనేక పారిశ్రామిక వాణిజ్య సంస్థలు ఉన్నాయి. అదేవిధంగా ముంబైలో మాఫియాలకు కూడా ముంబై పేరుగాంచినటువంటి నగరం. రెండోది bjp లో కానీ లేదా శివసేనలో కానీ లేదా ఇతర ప్రతి రాజకీయ పార్టీలో కూడా అనేక మంది నేర ప్రపంచంతో సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు గణనీయమైనటువంటి సంఖ్యలో ఉన్నారు. అందువలన అటువంటి వాళ్ళందరినీ కాపాడుకోవాలన్నా లేదా అటువంటి వాళ్ళందరినీ కూడా ఏదో విధంగా తమ వైపు తిప్పుకోవాలంటే హోంశాఖ, పోలీస్ శాఖ అనేటువంటిది కీలకమైనటువంటిది. అందుకనే శివసేన తనకు మద్దతుగా ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా పోలీసుల బారి నుంచి లేదా పోలీస్ యంత్రాంగం బారి నుంచి కాపాడుకోవడానికి కావచ్చు, లేదా తమ ప్రయోజనాలను రక్షించుకోవడానికి కావచ్చు, హోంశాఖను అందుకనే డిమాండ్ చేస్తున్నది అనేటువంటి అభిప్రాయం ఒకటి ఉన్నది. అదే పరిస్థితి bjp కి కూడా ఉన్నది. ఎందుకంటే అలాంటి శక్తులతోటి bjp కూడా సంబంధాలు ఉన్నాయి. అది అన్ని రాష్ట్రాల రాజధానుల్లో ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే bjp కూడా హోంశాఖను ససేమిరా ఇవ్వడానికి వీల్లేదు, అది తమ చేతుల్లోనే ఉండాలి, తమ కార్యకర్తలకి మద్దతుగానే హోంశాఖని, పోలీసుల శాఖల్ని వాళ్ళు పనిచేయించాలి అనేటువంటి ప్రయత్నాలు కూడా ఆ పార్టీ నుంచి కూడా ఉన్నట్టు కనిపిస్తా ఉంది. అందుకనే ముఖ్యమంత్రి పదవి లేకపోయినా కనీసం హోంమంత్రి పదవి ఇస్తే లేదా ఇతర ముఖ్యమైనటువంటి శాఖలు ఇస్తే తమ అనుచర గణాన్ని సముదాయించుకోవచ్చు లేదా వాళ్ళని సంతృప్తి పరచవచ్చు అని eknath shinde ఎట్లాగైతే భావిస్తున్నారో అదే పరిస్థితి bjp లో కూడా ఉన్నది. అయితే bjp కి ఉన్నటువంటి బలహీనత ఏమిటంటే పూర్తి మెజారిటీ ఆ పార్టీకి లేని కారణంగా ఏక్నాథ్ షిండే మీద, అజిత్ పవార్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఒకవేళ అజిత్ పవార్ కానీ eknath shinde కానీ తెగేదాకా లాగేట్లయితే ఆ రెండు పార్టీలను కూడా bjp చీల్చడానికి వెనుకడబోదు. ఎందుకంటే ఆ రెండు పార్టీలను చీల్చి అవసరమైనటువంటి మద్దతుతో, అంటే ఆ నాయకుల్ని పూర్తిగా పక్కన పెట్టేసి అవసరం అయితే తనే సొంతంగా పార్టీ ఏర్పాటు చేయడానికి కూడా తెగించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
Right.
అందువలన దానిని గమనించి వీళ్ళు వెనక్కి తగ్గుతారా, ఏం చేస్తారు అనేది చూడాల్సి.
Right sir. Right.